T ten స్వాగతం. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు BV Raghavulu గారు మనతో ఉన్నారు. వారితో ఇటీవల జరుగుతున్న జాతీయంగా జరుగుతున్న పరిణామాలపై మనం చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. నమస్కారం రాఘవులు గారు. లెనిన్ శతవర్ధంతి రాకపోతుంది రేపు ఇరవై ఒకటో తేదీని. ఈ సందర్భంగా మీరు దీని మీద ఒక సమీక్షలాగా అంటారా, లేకుంటే పరిస్థితిని మీరు చెప్తే?
అంటే మొదటిది ఏంటంటే లెనిన్ని ఈ రోజుకి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, అధ్యయనం చేయాలి. ఆయన ఆలోచనలు, ఆయన చెప్పిన విషయాలు చాలా ప్రాసంగికత ఉంటుంది. అంటే ఈ ప్రస్తుత పరిస్థితులు చాలా రెలవెంట్గా ఉంటుంది. అది అంతర్జాతీయ సమాజానికి రెలవెంట్గా ఉంది. అంతర్జాతీయ సమాజానికంటే ఇప్పుడు ప్రపంచంలో ఈరోజు చాలా ఉద్రిక్తతలు జరుగుతున్నాయి. ఆ ఉద్రిక్తతలు ఎందుకు వస్తున్నాయి, ఎవరికి ప్రయోజనం, వాటి పట్ల సామాన్యులు ఎటువంటి వైఖరి తీసుకోవాలని అర్థం చేసుకోవడానికి అవి పనికొస్తాయి. అయితే అది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మీరు అడిగిన
ఎందుకంటే ఇప్పుడు అసోసియేషన్ నివేదిక నిన్న వచ్చింది, అది వరల్డ్లో దాంట్లో పెట్టారు, అక్ను ఫామ్ కూడా పెట్టారు. ప్రపంచంలో మొత్తం నలభై మూడు శాతం సంపద, ప్రపంచంలో నలభై మూడు శాతం సంపద ఒక్క శాతం అతి సంపన్న చేతిలో ఉంది. ఐదు వందల కోట్ల మంది పేదరికంలో ఉన్నారు. ఈ పేదరికం పోవాలంటే రెండు వందల ఇరవై తొమ్మిది సంవత్సరాలు పడుతుందని చెప్పి అసోసియం నివేదిక. ఈ నేపథ్యంలో అసలు మరి అక్కడ రష్యాలో కమ్యూనిజం చాలా కాలమైంది, లేని పరిస్థితి. చైనాలో ఉంది ప్రస్తుతానికి, క్యూబాలో నడుస్తుంది. అంతరాలు, దోపిడీ శక్తులు మరింత కార్పొరేటీకరణ జరిగి మరింత దోపిడీ శక్తులు మరింత బలపడుతున్నాయి. సంపద ఒక చోట పోగుపడడం అనేది భారీగా అయిపోయింది. అదే సందర్భంగా పేదలు మరింత ఆఘాతంలో కూలిపోయే పరిస్థితుల్లో ఈ లెనినిజాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలి, ఈ శతవర్ధన సందర్భంగా lenin యొక్క ఆలోచనల వర్క్స్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయడం ఎలాగ?
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు అంతరాలు పెరిగిపోయాయని చెప్తున్నారు. ఈ అంతర్జాతీయ పెట్టుబడి గురించి ఇప్పుడు చెప్తున్నారు. lenin ఈ అంతర్జాతీయ పెట్టుబడి దాని యొక్క లక్షణాలు, అది సమాజంలో ఎటువంటి మార్పులు తెస్తాయి అని చెప్పేసి వీటిని సామ్రాజ్యవాదం గురించి ఆయన ఒక పుస్తకం రాశాడు. అంటే పెట్టుబడిదారీ విధానంలో సామ్రాజ్యవాదం ఒక పెద్ద అత్యున్నత దశ అని చెప్పేసి ఒక పుస్తకం రాశారు.
ఎస్
దాంట్లో ఆయన అప్పుడే చెప్పారు. ఇప్పుడు ఆనాటికి ఈనాటికి ఇంకా పెట్టు ఆయన చెప్పిన లక్షణాలు ఇంకా తీవ్రమైన, ఇంకా పెద్దయ్యని. ఆ కార్పొరేషన్లు ఇంతకుముందు ఒక దేశాల్లోనే ప్రధానమైన పాత్ర నిర్వహించే కార్పొరేట్ సంస్థలు ఇప్పుడు ప్రపంచంలోనే దేశాలతో నిమిత్తం లేకుండా అన్ని దేశాలని ప్రభావితం ఒకసారి చేయగలిగే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఈరోజు అయినాయి. మనకి రోజు వినే గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఇటువంటి సంస్థలు ఏవైతే మనం రోజు వింటున్నామో, ఇప్పుడు ఈ మధ్యకాలంలో టెల్సా, అలాన్ మాస్క్ టెల్సా వింటున్నాం.
ఎస్ఎల్ఎన్ మాస్క్
అలాగే ఇప్పుడు మన దేశంలో వింటున్నాం అదాని, అంబానీ, వీటి గురించి వింటున్నాం. ఇటువంటి ఈ సంస్థలన్నీ lenin చెప్పిన దానికన్నా వందల వేల రెట్లు స్థాయి పెరిగి ఈరోజు ప్రపంచాన్ని ఉంది. ఏమి అవి ప్రభావితం చేస్తాయి, ఎందుకు ఈ అసమానతలు పెరుగుతున్నాయంటే, ఇప్పుడుండే రాజ్యం ఏదైతే ఉందో, రాజ్యం అంటే ఇక్కడ భారతదేశంలో మన రాజ్యాంగం ప్రకారం నడిచే ప్రభుత్వం కావచ్చు, వీటిని రాజ్యాలు అంటాం. అమెరికాలో స్టేట్, ఇంగ్లీష్లో మనం చెప్పాలంటే స్టేట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే స్టేట్ అంటే ఒక్కొక్క చోట అధ్యక్ష తరహా పరిపాలన, ఇంకో చోట పార్లమెంటరీ తరిప తరహా పరిపాలన, రకరకాల పరిపాలన ఉండొచ్చు. ఏ పరిపాలన అయినా ఒక రా రాజ్యం అని చెప్పండి. ఈ రాజ్యం విప్లవం అని చెప్పేసి ఆయన ఒక పుస్తకం రాశాడు. ఈ రాజ్యాలన్నీ ప్రధానంగా ఆస్తులను కాపాడటానికి పనిచేస్తాయి. ఆస్తులను కాపాడటం అని చెప్పానంటే ఆస్తులు పెరగడం, ఆస్తులు అలా స్థిరంగా ఉండవు కదా. ఆస్తిని కాపాడటం అంటే నువ్వు పెట్టుబడి పెట్టావంటే మరుసటి సంవత్సరం లాభం రావాలి, మళ్ళీ ఆ లాభాన్ని మళ్ళీ పెట్టుబడి పెట్టి నిరంతరం పెరుగుతూ ఉండాలి.
సైకిల్.
ఆ నిరంతరం పెరుగు పెరగకపోతే పెట్టుబడిదారి విధానం నిమిషాల్లో చచ్చిపోద్ది. అందుకని పెట్టుబడిదారి విధానం లక్ష్యం ఏంటంటే పైసకు పైసా జోడవుతుంటేనే పెట్టుబడిదారు ఉన్నట్లు లెక్క. అటువంటి పెట్టుబడిదారీ విధానాన్ని, అటువంటి ఆస్తుల్ని రక్షించేదానికి ఇప్పుడు ఈ రాజ్యాంగ వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి అటువంటి పెట్టుబడిదారీ ఉత్పత్తి పద్ధతిని, వ్యాపార పద్ధతిని అలాగే ఉంచి రాజ్యం ద్వారా ఏదో మార్పు తీసుకొద్దాం, సోషలిజం తీసుకొద్దాం, లేకపోతే అందరికీ సంక్షేమాన్ని తీసుకొద్దాం, ఈ అందరి యొక్క సంపద పంపిణీ చేసి అందరికీ సహాయపడదాం అని చెప్పేసి అనుకుంటే అది సాధ్యం కాదు. ఆ వ్యక్తిగత ఆస్తి రక్షణ అనేది లేకపోయినప్పుడే రాజ్యం అనేది ప్రజలకి అందరికీ ఉపయోగపడుద్ది అని స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు మన వాళ్ళు రేవిడీలని, సంక్షేమ కార్యక్రమాలని, పింఛన్లని, ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడల్లా రైతులకి ఇవన్నీ ఇవన్నీ రైతు సంపద, ఉత్పత్తి అయిన సంపదను ప్రజలకు పంపిణీ చేయడం కాదు, ఉత్పత్తి అయిన సంపదని పెట్టుబడి కొల్లగొడితే ఆ పెట్టుబడుల్లో నుంచి కొన్ని క్రంప్స్ అంటామే మనం, వృక్షకాలకు వేసే చిల్లర అంటామే, ఆ ఈ సంక్షేమ పథకాలన్నీ వాళ్ళకి పేరు కూడా పెట్టారు ఉచితం.
చిల్లర
అవేవి ప్రజల హక్కులు కాదు. వాళ్ళు సంపాదించిన సంపదలో పెట్టుబడిదారులు ఎందుకు తీసుకోవాలి ఎక్కువ, తమకు కూడా తగిన వాటా కావాలి, ఆ వాటా ఇస్తున్నామని చెప్పి వాటా ఎక్కువ తక్కువ అది ఇంకో ప్రశ్న. అసలు పెట్టుబడిదారులకు వాటాలే అక్కర్లేదు, వాళ్ళు కూడా పనిచేస్తే వాళ్ళకు కూడా వాటా ఇవ్వచ్చు. కానీ అది సోషలిజం గురించి, దాని గురించి చెప్పలే. వీళ్ళకి మేము ఇది వాటా మీ మీరు సంపాదించి సంపాదించిన మీరు ఉత్పత్తి చేసిన సంపదలో మీకు కొద్దిగా వాటా ఇస్తున్నాం అనే దృక్పథం పోయి పాతకాలంలో అన్నదానాలు చేసి భూస్వాములు ఇంటికి వచ్చిన పాలేరుకి ఒక పొగాకు కాడిచ్చి, ఇంటికి వచ్చిన పాలేరుకి ఒక
పచ్చని ముక్క పెట్టి
అలాగే పండగ రోజు ఒక అరిసె లేకపోతే గారో ఇచ్చి పంపే పద్ధతిలో ఉండేదే.
ఓ సున్నుండో.
ఇప్పుడు ఈ ఈ ఇవి కూడా ఆ రకంగా వాళ్ళు భావించి ఇస్తున్నారు తప్ప వీళ్ళు సంపద సృష్టిస్తున్నారు, దీంట్లో ఎక్కువ వాటా పెట్టుబడిదారులకు పోతుంది కాబట్టి కొద్దిగానన్నా వీళ్ళకి పోతే అన్యాయం, కాబట్టి రాజ్యం వీళ్ళకు కూడా వాటా ఇద్దామని చెప్పేసి దృక్పథం ఎగిరిపోయింది. ఈ ఈ ఈ పెట్టుబడి ఉన్నంతకాలం, ఈ ఫైనాన్స్ పెట్టుబడి, కార్పొరేషన్స్ ఇవన్నీ ఉన్నంతకాలం అవి వరకు దానంగానే ఉంటాయి. ఉంటే దానం చేస్తారు. నీకు జేబులో డబ్బులు ఉంటే కాస్త ఎక్కువ కూడా దానం చేసే అవకాశం ఉంటుంది. ఒక దుర్మార్గుడైన పెట్టుబడిదారుడు, అంత దుర్మార్గం కాని పెట్టుబడిదారుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఒక రూపాయి ఎక్కువ కూడా ఇవ్వచ్చు, కానీ అది ఎప్పుడైనా దానంగానే ఉంటుంది. lenin రాజ్యం విప్లవంలో ఈ విషయాన్ని చెప్పారు. అందుకని మనం ఈరోజు ఆ పింఛన్ గురించి, దీని గురించి, లేకపోతే ఒక ఇళ్ల స్థలం గురించి, ఒకటి గురించి మనం ఏమడుగుతున్నా అది ఈ సంపద ఒక చోటకు పోయిన దాన్ని మనకు కూడా వాటా అడగడం తప్ప ఇంకోటి కాదు. ఆ వాటా, ఆ సంపద అసలు దానికి ఆ హక్కు లేకుండా రాజ్యం దాన్ని రక్షించే పని లేకపోతే ఈ వాటా అడుక్కునే పని కూడా ఉండదు. సంపద ఉత్ప ఉత్పత్తి అంతా ఉత్పత్తి ఉత్పత్తిదారులకు పంపిణీ అవుద్ది. ఆ రకంగా రాజ్యాన్ని మనం చూడాలి. రాజ్యం ప్రజలకందరికీ అతీతమైంది అన్నట్టు ఒక పెట్టుబడిదారుడిని, ఒక కార్మికుడిని, ఒక భూస్వామిని, ఒక వ్యవసాయ కార్మికుడిని, ఒక పురుషుణ్ణి, ఒక స్త్రీని, ఒక అగ్రకులం వారిని, ఒక దళితుడిని సమానంగా చూసే పద్ధతిలో రాజ్యం వ్యవహరిస్తుందని చెప్పేసి మనకు సాధారణంగా పాఠశాలల్లో వాటినట్లు చెప్పేది. అది శుద్ధ తప్పు. వాస్తవంగా ఈ రాజ్యం అనేది ఈ కార్పొరేట్ సంస్థలకి వాళ్ళ లాభాల కోసం ఉన్నది. ఆ మేరకు ఆ ప్రజలు సృష్టించిన సంపద వాళ్ళందరికీ వెళ్ళేది ఎట్లా, వెళ్లకుండా ఏమైనా ఆటంకాలు ఉంటే వాటిని తప్పించేది ఎట్లా అని ఆలోచించేది రాజ్యాంగం. ఆ సందర్భంలో ప్రజలు దీనికి వారి స్వయంగానే మన పరిస్థితి మనకు వచ్చింది పుచ్చుకోవడం అని చెప్పేసి దానికి ఎదురు తిరగకుండా ప్రశ్నించకుండా పుచ్చుకోవడానికి అవసరమైన పద్ధతిలో రాజ్యం అప్పుడప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటుంది తప్ప ఇది అందరినీ సమంగా చూసే పరిస్థితి కాదు. ఇప్పటికీ lenin చెప్పిన ఆనాడు చెప్పిన మాటలు ఈనాటికి చాలా ప్రాసంగికత ఉంది, ఇంకా ఎక్కువ ప్రాసంగికత ఉంది. ఎందుకని మీరు చెప్పినట్టు ఆనాటికన్నా ఈ మధ్య థామస్ పికెట్ అని చెప్పేసి ఆయన పుస్తకం రాశాడు. ఈ నాలుగు వందల సంవత్సరాల్లో అతి తక్కువ కింది స్థాయిలో ఉండే ఒక ఇరవై శాతం ప్రజలకి, పై స్థాయిలో ఉండే ఒక శాతం వారికి ఆర్థికంగా, వీరి మధ్య ఆర్థిక వ్యత్యాసాలు ఎంత ఉన్నాయి, ఎలా పెరిగినాయి, లేకపోతే ఎలా తగ్గినాయి అని పరిశీలించడానికి ఒక నాలుగు వందల సంవత్సరాలు డేటా అంతా తీసేసి ఆయన ఆయన పేరు కూడా అదే పెట్టాడు, క్యాపిటల్ అని పుస్తకం పెట్టాడు. అవన్నీ ఆ క్యాపిటల్ తర్వాత ఇంకో పుస్తకం కూడా ఆయన రాశాడు. వాటన్నిటి ఆ రెండింటిలోనూ వివరించింది ఏంటంటే, బహుశా పెట్టుబడిదారు విధానం నాలుగు వందల సంవత్సరాలంటే పెట్టుబడిదారు విధానం పుట్టిన కాలం, అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఈ గత రెండు దశాబ్దాల్లో పెరిగినంత అసమానతలు
చాలా తీవ్రంగా
అటు కింది స్థాయిలో ఉన్నవారికి అత్యంత పై స్థాయి ఉన్నవారికి మధ్య ఉండే అంతరం ఈ గత రెండు దశాబ్దాల్లో పెరిగినంత తీవ్ర స్థాయిలో ఎప్పుడూ పెరగలేదు అని అంటే అర్థం ఏమిటంటే, ఈ రాజ్యం ఈ ఈ ఆ పై స్థాయిలో ఉండే చాలా తక్కువ మందికి ఉపయోగపడే పద్ధతిలో వ్యవహరిస్తుంది అని చెప్పి స్పష్టంగా lenin చెప్పిన మాట ఇప్పటికీ కనిపిస్తుంది. అందుకని ఈ రాజ్యాన్ని మార్చకుండా, రాజ్యం యొక్క ధోరణిని మార్చకుండా ఈ అసమానతలు తగ్గుతాయి అని చెప్పేసి మనం భావించలేము. లేకపోతే ఈ ప్రభుత్వాన్ని తీసేసి ఆ ప్రభుత్వం పెడితే, ఆ ప్రభుత్వాన్ని తీసి ఈ ప్రభుత్వం పెడితే ఏదో మారిపోద్దని, బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ రాగానే ఏదో అసమానతలు పోతాయని అట్లాంటి ఆశలు మనకి మాలాంటి వాళ్ళకి ఏమి లేవు. కానీ కొంతమందికి అటువంటి ఆశలు ఉన్నాయి. అయితే వెంటనే ఒక ఆరు నెలల సంవత్సరం అనుభవంతో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని తెలంగాణ జిల్లాలో చాలా చోట ఇళ్ల స్థలాలు కావాలనే ఉద్యమాలు చేస్తూ ఆఖరికి ఆక్రమణ చేసి గుడిసెలని వేసుకున్నారు. ఈ కాంగ్రెస్ వారు ఆ గుడిసెలు వేసిన ప్రాంతాలందరూ అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు మేము రాగానే మీకు పట్టాలు ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు చేశారు. ఈ ప్రజలందరూ కూడా ఓట్లు వేశారు. ఇప్పుడు వరుస పెట్టి అన్నింటినీ పోలీసులు పెట్టి అన్నింటినీ కూలదోయించడం, బుల్డోజర్లు పెట్టి ధ్వంసం చేయడం, ఆ ఉద్యమంలో పాల్గొన్న వారి మీద త్రీ not seven కేసులు కూడా ఒకటి రెండు చోట్ల పెట్టడం జరిగింది. అది నాలాంటి వాళ్ళకి పెద్ద ఆశ్చర్యమేమీ కాదు, కానీ ఆ పేద ప్రజలకి ఆశ్చర్యంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు lenin, రాజ్యాంగం, విప్లవం అవన్నీ అధ్యయనం చేసిన వాళ్ళు కాదు, కానీ అనుభవంలో చాలా తొందరగా ఈ విషయాలను అర్థం చేసుకుంటారు.
ఇప్పుడు అంతర్జాతీయంగా కమ్యూనిస్ట్ ఉద్యమం ఎదుర్కొన్న సవాళ్ళు ఏమంటారు?
మొదటి సవాల్ ఏమిటంటే, ఈరోజు దే ప్రపంచంలో రాజ్యం చాలా బలపడింది. అంటే బలపడటం అంటే తుపాకులు, కాల్పులు, కేసులు, అణచివేతలు ఆరోపమే కాదు, అవి కూడా అవసరమైనప్పుడు ప్రయోగిస్తుంది. కానీ రాజ్యం ఎంత ప్రభావితం చేస్తుందంటే అటువంటి వాటిని అన్నింటినీ అవసరం లేకుండానే పేద ప్రజలు వేరే ఆలోచన చేయకుండా కట్టడి చేసి తమ యొక్క సంపాదనని, తమ పెట్టుబడిని నిరంతరం పోగు చేసుకోవడాన్ని ప్రశ్నించకుండా చేసే పరిస్థితిని ఒక పరిస్థితిని సృష్టించింది. అది పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో సాధారణంగా నియంతృత్వంలో ఎట్లా జరుగుద్దని చెప్పి అనుకుంటాం. ఇప్పుడు పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో కూడా ఆ ప్రజల ఓట్లతోటే గెలిచి ఆ ప్రజల యొక్క హక్కుల్ని కాలరాయగలిగే ఒక పరిస్థితి ఉంది. దీన్ని డెమోక్రటిక్ డిక్టేటర్షిప్ అని ఇప్పుడు కొత్త పేరు ఏదో ఉంది. ఎందుకంటే ట్రంప్, మోడీ గారు ఇటువంటి వాళ్ళు, అంతకుముందు ఒబామా అటువంటి వాళ్ళేమో ప్రజాస్వామికవాదులు, మోడీ, ట్రంప్ ఇటువంటి వాళ్ళు వచ్చి ఆ ప్రజాస్వామ్యాన్ని కూడా దెబ్బతీసి అదే ప్రజల ఓట్లతోటి గెలిచి ఈరోజు నిరంకుశాన్ని ప్రయోగిస్తున్నారని చెప్పేసి అది పెద్ద రూపంలో కొద్దిగా మార్పు తప్ప ఈ రాజ్యానికి ఆ లక్షణం ఎవరున్నా ఆ లక్షణం ఉంది. ప్రజల చేత ఆ ఓట్లకు భంగం కలిగించరు, ఓట్లు ఓట్లు వేస్తున్నట్టే ఉంటుంది. కానీ ఆ ఓట్లు వేసే ప్రజల్ని కార్పొరేట్ ఫైనాన్స్ అవసరమైన వాళ్ళకు ఓట్లు వేయించేట్టుగా చేయగలిగే వ్యవస్థల్ని, ఉదాహరణకి సోషల్ మీడియా కొత్త వ్యవస్థ వచ్చింది.
వచ్చు
ఈరోజు మీడియా మొత్తం ప్రైవేటైజ్ అయిపోయింది. ఇంతకుముందు పబ్లిక్ సెక్టార్లో ఉండేవి, మీడియా అంతా అయిపోయింది. ఇప్పుడు ప్రింట్ మీడియా దాదాపు అది క్యాపిటల్ మీడియా తప్ప ఇంతకుముందు ఎడిటోరియల్ దీనికి ప్రాధాన్యత ఉండే, ఇప్పుడు అటువంటిది లేకుండా పోయింది. ఎప్పుడూ లేనంతగా ఎన్నికల్లో ఈరోజు డబ్బు అంటే ఈ ఓటు కూడా ఒక కమోడిటీ, ఒక సరుకు కొనడానికి ఎక్కువ ధర ఎవరికి ఇస్తే వాళ్ళకి ఓటు
సరుకుగా మారిపోయింది అంటారు.
మారిపోయింది. అదంతకుముందు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఒక కమ్యూనిస్టు కాంగ్రెస్ అభ్యర్థి పోటాపోటీగా ఉంటే వారి యొక్క సేవ వాటికి ప్రాధాన్యత ఉండేది. కాంగ్రెస్ వాడు కొద్దిగా ఎక్కువ డబ్బు ఉండేది, కాస్త ఎక్కువ ఖర్చు పెట్టి ఉండేవాడు. కానీ ఎన్నికల్లో ఓట్లు డబ్బులు పోసి గెలవ గెలవడానికన్నా అభ్యర్థులు పోరాటాలు వాటిని బట్టి ప్రధానమైన పాత్ర ఉండేది. ఇప్పుడు అసలు కమ్యూనిస్టులు ఎన్నికల్లో నిలబడటానికి ఛాన్సే లేని పరిస్థితులు ఈరోజు. ప్రాపగాండా బ్రిడ్జ్ కానీ, డబ్బు ఖర్చు కానీ, మీడియా ప్రయోజనం కానీ, డబ్బులు పెట్టి ఓట్లు కొనడం కానీ ఇవన్నీ ఉంది. అలాగే రాజ్యాంగ యంత్రాన్ని, ఇంతకుముందు రాజ్యాంగ యంత్రం ప్రజల మీద వినియోగం అంటే ఓన్లీ పోలీసోడు లాఠీ మనకు కనపడేది. ఇప్పుడు పోలీసోడు లాఠీ కనపడక్కర్లా, ఇన్కమ్ ట్యాక్స్ వాడు కనపడతాడు, ఈడీ కనపడతాడు, ఎన్ఐఏ మీ దగ్గరికి కనపడతారు, వీళ్ళందరూ కనపడతారు. పోలీసులు చాలా తక్కువగా కనపడుతున్నారు. వీళ్ళతో పాటు ఈరోజు కొన్ని చట్టాలు, ఓపా చట్టం వచ్చింది. ఇప్పుడు మూడు చట్టాలు కొత్తగా సిఆర్పిసి, సిపిసి, ఎవిడెన్స్ యాక్ట్, ఇవి వీటన్నింటి కొత్త చట్టాలు, ఈ సంస్కృతం పేర్లతో కొత్త చట్టాలు తెచ్చారు.
వాడి ప్లేస్లో
ఆ కొత్త చట్టాల్లో ఈరోజు ఓపా చట్టం, ఎస్మా చట్టం ప్రత్యేకంగా లేకుండానే వాటన్నిటిని తీసుకొచ్చి మళ్ళీ వీటిలో తీసుకొచ్చి పెట్టారు. దేశద్రోహం one one forty seven, one twenty seven ఆ క్లాజ్ గురించి, ఆ క్లాజ్ అది ఆ దేశద్రోహం అనే మాట తీసేసి అంతకన్నా కఠినమైన పద్ధతిలో ఈరోజు తీసుకొచ్చి పెట్టారు. ఆ రకంగా ఈ చట్టబద్ధమైన నిరంకుశ చర్యలు తీసుకోగలిగే పద్ధతిలో ఈ వ్యవస్థలన్నింటినీ తీవ్రమైన పద్ధతిలో ఈరోజు మోడీ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఇంతకుముందు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇదే ఒక కొత్త పరిస్థితి కమ్యూనిస్ట్ ఉద్యమానికి. రెండో కొత్త పరిస్థితి ఏమిటంటే, ఈరోజు ఈ సరళీకరణ విధానాలు, ఇంతకుముందు తొంభై వరకు రాజ్యం ప్రధానమైన పాత్ర నిర్వహించే విధానాలు ఉండేవి. అప్పుడు రాజ్యం మీద పోరాటం చేస్తే కొన్ని గెలవడం ఓడటం అనేది ఉండి, ఆ రాజ్యంలోనే ప్రవేశించగలిగితే పార్లమెంటు ఎంపీ లేకపోతే కొన్ని సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వాల అధికారానికి రాగలిగితే ఆ రాజ్యాన్ని వినియోగించుకొని కొన్ని మంచి పనులు, మొత్తం సమూ సమూలమైన మార్పులు చేయకపోయినా కొన్ని మంచి పనులు చేసే అవకాశం ఉండేది. ఈ సరళీకరణ విధానాలు ఎప్పుడైతే వచ్చినాయో రాజ్యం యొక్క పాత్ర పూర్తిగా మారిపోయింది. అందుకని పార్లమెంట్లు, శాసనసభలు, లేక పదవులు ఇవన్నీ నామమాత్రం అయిపోయినాయి. వాడు గెలిచి కూడా ఇంతకుముందు ఒక్కరున్నా శాసనసభలో వాణి వినిపించింది. ఇప్పుడు శాసనసభ లేకపోయిన తర్వాత ఇంక వాణి ఏముంది వినిపించే పరిస్థితి. ఇటువంటి మార్పులు వచ్చినాయి. ఆర్థిక వ్యవస్థలో కూడా తీవ్రమైన మార్పులు వచ్చింది. ఇంతకుముందు ప్రధానమైన పరిశ్రమలన్నీ ప్రభుత్వ రంగంలో ఉండి, ఇప్పుడు ప్రధానమైన ఆస్తిపాస్తులంతా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు వచ్చినాయి. వాళ్లే రాజకీయ పార్టీని వెయ్యి కోట్లు రెండు కోట్లు పెట్టి నడపగలిగిన స్థితి వచ్చింది. అలాగే వాళ్ళ యొక్క పద్ధతుల మూలంగా ఈరోజు గ్రామ స్థాయి వరకు ప్రైవేటు రంగం విస్తరించి ప్రైవేట్ పెట్టుబడిదారుడు చిన్న చిన్న పెట్టుబడిదారుల రూపంలో ఉన్నారు. అందుకని ఎక్కడికెక్కడ ఈ పెట్టుబడి ఆ రాజకీయ పంచాయతీ సర్పంచ్ దగ్గర నుంచి, మండలం దగ్గర నుంచి, కోఆపరేటివ్ సంస్థ దగ్గర నుంచి అన్ని చోట్లకి ఆ స్థాయిల్లో ఒక ప్రైవేటు పెట్టుబడి సంబంధించిన వాళ్ళు ప్రభావితం చే వీటిని ఒక కొత్త పద్ధతిలో ఎదుర్కోవాలి. కొత్త పాత రూపాలు పనికిరావు, పాత పద్ధతులు పనికిరావు, పాత నిర్మాణం కూడా ఈరోజు మార్చుకో. కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ ఉద్యమం ముందు ఆ ఛాలెంజ్ ఈరోజు ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఇది ఉంది. వాటిని ఎదుర్కొనేదానికి ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ప్రయోగాలు చేస్తూ ఉంది, ప్రయత్నాలు చేస్తూ ఉంది, వాటిలోంచి అనుభవాలు పొందుతుంది. ఇంకా అది సంపూర్ణం కాలేదు, ఇంకా కొంతకాలం ఉంది. అలాగే ఇంతకుముందు సాంస్కృతిక రంగం అంత పాత్ర ఐడియాలజికల్గా అంటే ఈ మీడియా పాత్ర, ఇంతకుముందు మీడియా అంటే కమ్యూనిస్ట్ మీడియాయే ప్రధానమైన పాత్ర వస్తుంది. ప్రోగ్రెసివ్ మీడియా జాతీయోద్యమంలో చూడండి, ఆ తర్వాత చూడండి, ఈ ఇప్పుడు ఇప్పుడు మీడియాకి పూర్తిగా అర్థం మారిపోయింది. ఇది ఈ ఈ ప్రాపగాండా బ్రిడ్జ్ అంటామే, అటువంటి ప్రాపగాండా బ్రిడ్జ్ చేయగలిగిన స్థితిని ఎట్లా ఎదుర్కోవాలని చెప్పి సోషల్ మీడియా అనేది అసలే ఎప్పుడు లేదు. ఆ సోషల్ మీడియాని లో ఇంటర్వెన్షన్ ఎలా అని చెప్పేసి, ఎందుకంటే వేలు లక్షలు పోసి ప్రొఫెషనల్స్ని పెట్టుకొని ఈరోజు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ప్రొఫెషనల్స్ పెట్టుకొని చేస్తుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, అంటే డేటా సమాచారం విస్తారంగా సేకరించి ఇప్పుడు ఎన్నికల్లో కులం, మతం, ప్రాంతం, అభిరుచి వీటన్నిటిని అడ్వర్టైజ్మెంట్లో కాదు సేకరించి ఆ మెగా డేటాను వినియోగించుకొని స్ట్రాటజీస్ అని ప్లాన్ చేసి ప్రజల యొక్క అభిప్రాయాలతో నిమిత్తం లేకుండా దాన్ని బట్టి బంబార్డ్ చేసి వినియోగించుకొని ఇవన్నీ కొత్త.
అవును.
అయితే ఇవన్నీ సాంకేతిక పరిజ్ఞానం మీద ఆధారపడి రాజకీయాలు చేయాలనే ప్రయత్నాలు అది శాశ్వతం కాదు ఉంది. అయితే వాటిని ఎదుర్కొని వాటికి ప్రత్యామ్నాయ మార్గాలు చూడాల్సి ఉంది. ఇప్పటికే సంపూర్ణంగా కమ్యూనిస్ట్ పార్టీల దగ్గర అవి ఉన్నాయని చెప్పేసి చెప్పలేము, కానీ ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. బహుశా రాబోయే కాలంలో దాన్ని అధిగమించి ఈ ఈ పెట్టుబడి యొక్క భావజాల రంగంలో అలాగే వీటన్నిటిలోనూ ఆధిపత్యం ఏదైతే ఉందో ఆ ఆధిపత్యాన్ని ఎదిరించగలిగి ప్రత్యామ్నాయ పద్ధతుల్ని ప్రవేశపెట్టగలిగే స్థితి రాబోయే కాలంలో త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రపంచంలో కొన్ని చోట్ల లాటిన్ అమెరికా, కొన్ని దేశాల్లో, యూరోప్ దేశాల్లో, కొన్ని దేశాల్లో అటువంటి మూమెంట్స్ అవన్నీ వస్తున్నాయి, అటువంటి అనుభవాలు కూడా వస్తున్నాయి. ఆ అనుభవాలను తీసుకొని కమ్యూనిస్ట్ ఉద్యమం ఇప్పటికే వీటన్నిటికీ సమాధానాలు దొరికినాయి అని చెప్పేసి అనుకోలేదు, కానీ ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. త్వరలో అటువంటి ప్రపంచ lenin ఏదైతే ప్రపంచానికి మొత్తానికి ఒక ప్రజల పోరాటానికి అలాగే ఒక నవ సమాజాన్ని తీసుకురావడానికి ఒక ఏకీకృతమైన ఆలోచన lenin lenin ఇచ్చాడు. దాన్నే మనం లెనినిజం అని చెప్పి అంటున్నాం. అటు ఆ పేరు ఏదైనా అటువంటి ఒక ఏకీకృతమైన ప్రపంచంలో జరిగిన అనుభవాలన్నింటినీ క్రోడీకరించుకుని ముందుకు పోగలిగే ఒక సిద్ధాంతం, ఆలోచన ఇప్పటి వరకు ఇంకా రాలేదు. ప్రయత్నాలు జరుగుతున్నాయి, రకరకాల మధ్య చర్చలు, సంఘర్షణలు జరుగుతున్నాయి. త్వరలో అటువంటిది వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాం.
భారతదేశ కమ్యూనిస్ట్ ఉద్యమం ఈ లెనిన్ శతవర్ధంతి సందర్భంగా భారతదేశ కమ్యూనిస్ట్ ఉద్యమం సవాళ్ళు కానీ లేదా భవిష్యత్ కర్తవ్యాలు కానీ, అసలు ఇప్పుడు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ అది ఏ పార్టీ అయినా కావచ్చు, సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, సో ప్రాబల్యాన్ని కానివ్వండి లేకపోతే ఓటింగ్ శాతాన్ని బాగా కోల్పోయినాయి. కేరళ ఒక చోట కొనసాగుతుంది, ఓటింగ్ శాతం బాగా కోల్పోతున్నాయి రోజు రోజుకి. ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో కూడా మనం చూసాం. వీటి నుంచి బయటపడాలంటే ఈ భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం మళ్ళీ దాని ముందు ఎక్క సాగు.
మొదటిది ఏంటంటే ప్రజాపునాది కొంత సడలం సడలడం భారతదేశంలో కొంత ఆలస్యంగా ప్రారంభమైంది, మిగతా ప్రపంచంలో కొంత ముందుకు ప్రారంభమైంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమం నడిపిన తీరు, లేకపోతే స్పందించాల్సిన తీరు, వాటిల్లో ఉన్న లోపాలు కూడా కొంత తోడైనవి. ఒక ఇక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమం యొక్క లోపాలే సంపూర్ణంగా దీనికి కారణం, పూర్తిగా దీనికి కారణం అని చెప్పలేకపోయినా ఇక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమం సరళీకరణ విధానాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రారంభమై మన్మోహన్ సింగ్ ఉధృతం చేసి ఇప్పుడు మోడీలో ఇక అడ్డు లేకుండా ముందుకు పోతున్న ఈ సరళీకరణ విధానాలని వివిధ రంగాల్లో, వ్యవసాయంలో, పారిశ్రామిక రంగంలో, సాంస్కృతిక రంగంలో, ఆలోచనలోను వీటన్నిటిలోనూ ఎటువంటి ప్రభావాలు వేసినాయి, ఆ ప్రభావాలను ఎదుర్కోవడం ఎలా అనే దాంట్లో అధ్యయనం చేయడంలో, వాటిని ఎదుర్కొనే ఒక వ్యూహాన్ని రూపొందించడంలో కమ్యూనిస్ట్ పార్టీలు వెనకబడ్డాయి, రూపొందిస్తున్నాయి. కానీ ఆ పరిణామాలు ముందు పోతున్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు వెనక నడుస్తున్నాయి. అది గమ అది గమనించి ఇప్పుడు ఈ వీటిని ఎదుర్కొనే పద్ధతిలో ఇప్పుడు వ్యూహం తయారు చేయాలని చెప్పి సిపిఎం భావించింది. ఆ రకంగా కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెండవ అంశం ఏంటంటే ఇప్పుడు అన్నిటినీ కొత్త విధ కొత్త ముక్కలు చేసేసింది, ఫ్రాగ్మెంటేషన్ అంటాం. అంటే ఇప్పుడు రాజకీయాలని అస్తిత్వవాదాలు తీసుకొచ్చి మొక్కలు చేసింది. ఇప్పుడు ఫ్యాక్టరీలని కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని తీసుకొచ్చి కార్మికుల్ని మొక్కలు చేసింది. ఇప్పుడు వ్యవసాయంలో కూడా దాదాపు మీ ఏ రైతుకు ఆ రైతు బాధ తప్ప సామూహికంగా రైతులందరూ కలిసి ఒక చోటకి చేరాల్సిన అవసరం లేకుండా విభజన చేస్తూ ఉంది. ఇటువంటి మొక్క మొక్కలు చెక్క చెక్కలు సమాజాన్ని చేసి ఒక ఐక్యంగా ఒక ఆలోచనకు రాగలిగిన స్థితి లేకుండా చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ ప్రజల్ని ఐక్యం ఎట్లా చేయాలి, ఏ విధానాల్ని చేయాలని చెప్పేసి ఒక ముఖ్యమైన సవాల్గా ఉంది. దీనిలో కూడా కొన్ని కొత్త పద్ధతులు, కొత్త ఆలోచనలు ఈరోజు కమ్యూనిస్ట్ ఉద్యమం భారతదేశంలో చేస్తుంది. ఒక రకంగా ఈరోజు ఇండియా కూటమిని ఒక చోటకి చేర్చాము అంటే దానికి వామపక్షాలకు ముఖ్యమైన పాత్ర ఉంది. ఈ ఎందుకు చేర్చాము అని అంటే ఈ ఇండియా ఇండియా బ్లాక్లో చేరిన వాళ్ళతో చాలా తీవ్రమైన భేదాలు ఉన్నప్పటికీ ఇప్పుడున్న ఈ ముక్కల్ని చెక్కలైపోయే ఈ వాతావరణంలో ఒక చోటకి చేర్చడం అనేది ఎక్కువ, చీలిపోవడం అనేది దాన్ని మనం ఎంత పరిమితం చేస్తే అంత ఎక్కువ లాభం. తగాదా పడుతున్న వాళ్ళతో కూడా ఒక చోటకి చేర్చడం అని చెప్పేసి ఎక్కువ అవసరం అని చెప్పేసి అది ఆ రకమైన ప్రయత్నం. ఈ ప్రయత్నాలు చాలా అవి ఇంకా చాలా విస్తృతంగా జరగాల్సింది. ఈ ఈ కొత్త వ్యూహం అమల్లోకి వచ్చి కొంతకాలం దాన్ని మనం అమలు చేసి జయప్రదం చేయగలిగితే తప్పకుండా మళ్ళీ వామపక్ష ఉద్యమానికి, ఇతర ప్రోగ్రెసివ్ మూమెంట్స్కి కొంత ముందుకు పోయే సూచనలు మనకు కనపడుతున్నాయి.
మనకి ఇంటర్వ్యూ ఇచ్చి చాలా విషయాలు వివరించినందుకు ధన్యవాదాలు.
నమస్తే.